అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. అందరికీ బాగా జరిగింది అనుకుంటా. ప్రియ ప్రశాంతంగా ముగిసింది. దాంట్లో ప్రధాన అభ్యర్థులతో పాటు మిగతా పార్టీలు కూడా చాలామంది పోటీ చేయడానికి ముందుకు వచ్చారని చెప్పి తెలిసింది. ఈరోజు స్క్రూటినీ ఉంది. స్క్రూటినీ తర్వాత ఎవరు బరిలో ఉంటారు, ఎవరు బరిలో ఉండరు. మళ్ళీ 15th వరకు విత్డ్రావల్స్ ఉన్నాయి. విత్డ్రావల్స్ తర్వాత మనకు అసలు సంగతి తెలుస్తుంది. నగరంలో మేము ప్రతిరోజు ప్రచారంలో ముందుకు దూసుకొని పోతూ ఉన్నాం. మీ అందరికీ నేను చెప్తున్నాను, ఎందుకంటే కొంతమంది అక్కడికి వస్తారు, కొంతమంది చేరలేకపోతారు. పోయినప్పుడు స్వచ్ఛందంగా మహిళలు ముందుకు వచ్చి ఇళ్ళ ముందు మాకు స్వాగతాలు పలకడం, మంగళారతులు ఇవ్వడం, పూలు జల్లడం, బొట్టు పెట్టడం, తల మీద పెద్ద మనుషులైతే చేయి పెట్టి ఆశీర్వాదాలు ఇవ్వడం, షాళ్ళు కప్పడం, ఇట్లాంటివన్నీ వాళ్ళే చెప్తున్నారు. సరే, నేను కూడా చూసిన, నాతో పాటు ఉన్నటువంటి నాయకులు కూడా 2014లో మేము ప్రచారంలో పోయినప్పుడు ఒక లెక్క, 18లో మేము ప్రచారం చేసినప్పుడు ఒక లెక్క, ఇప్పుడు పోయినప్పుడు మాకు చాలా సంతృప్తినిచ్చింది. గల్లీ గల్లీలలో సీసీ రోడ్లు అయినాయి, బీటీ రోడ్లు అయినాయి, సీసీ డ్రైన్లు అయినాయి, ఇవన్నీ కూడా జరిగినాయి. అంటే ప్రధానమైనటువంటి రోడ్లు, సెంటర్ మీడియన్లు, సర్కిల్ డెవలప్మెంట్స్ ఇవన్నీ కాకుండా చాలా అభివృద్ధి జరిగింది. దాంతోపాటు సంక్షేమ పథకాలు కూడా మాకు బాగా వస్తున్నాయి. మా ఇంటికి పెన్షన్ వస్తుంది, మా ఇంట్లో కళ్యాణ లక్ష్మి వచ్చింది, మా అమ్మాయి పెళ్ళయింది, మా పిల్లలు గురుకుల పాఠశాలలో చదువుతున్నారు, ఇవన్నీ కూడా చెప్పి వాళ్ళే ముందుకు వస్తున్నారు. అయితే నాది ఇది నాలుగో ఎలక్షన్. 2009లో నేను పార్లమెంట్కి పోటీ చేసినటువంటి విషయం మీకు తెలుసు. 2014లో ఎమ్మెల్యేకి పోటీ చేసిన, 2018లో మళ్ళీ ఎమ్మెల్యేకి పోటీ చేసి గెలిచిన, ఇప్పుడు 2023లో పోటీ చేస్తున్నా. అయితే నిజామాబాద్లోనే నేను చదువుకున్నా, నా చిన్నతనం అంతా కూడా నిజామాబాద్లోనే ఉన్నా. అప్పుడు నిజామాబాద్కి ఇప్పుడు నిజామాబాద్కి అసలు వ్యత్యాసం అసలు ఏమీ పోలికలు లేవు. నేను ఒకసారి ఛాలెంజ్ చేసిన, 3-4 సంవత్సరాలు నిజామాబాద్కి దూరం ఉన్నటువంటి వ్యక్తులు నిజామాబాద్కి వస్తే డెఫినెట్గా సర్ప్రైజ్ అవుతారు అని చెప్పిన. నిజంగా కూడా వాస్తవానికి అది జరిగింది. మరి 2009 నుంచి ఇప్పటి వరకు నా దగ్గర 12-13 మంది అభ్యర్థులు ప్రధాన పార్టీల నుంచి పోటీ చేశారు. పోటీ చేసినప్పుడు అది మదియాస్కి గారు కావచ్చు, శివశంకర్ గారు అబ్బాయి వినయ్ కుమార్ గారు కావచ్చు, ఆ రోజు చిరంజీవి గారు పార్టీ PRP నుంచి పోటీ చేసిండ్రు. దాని తర్వాత మహేష్ గౌడ్ గారు చేసిండ్రు, మజాజ్ గారు చేసిండ్రు, తాహేర్ గారు చేసిండ్రు, ఎండల లక్ష్మీనారాయణ గారు చేసిండ్రు. ఇంతమంది అభ్యర్థులు నాకు పోటీ చేసిండ్రు. మేము ఒకటే మంచి సంస్కృతి మేము వాడుతున్నాం నిజామాబాద్లో. ఎప్పుడు ఎవరు ఎక్కడ కలిసినా ప్రేమతో ఆలింగనం చేసుకుంటాం, వాళ్ళ శుభకార్యాలకు పోతాం, మా శుభకార్యాలకు కూడా వాళ్ళు వస్తారు.
ఎప్పుడు వాళ్ళు నా గురించి మాట్లాడింది లేదు పెద్దగా, నేను కూడా వాళ్ళ గురించి మాట్లాడింది లేదు. ఒకే వ్యక్తి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి కామెంట్ చేయడం, కామెంట్ చేసి అభివృద్ధి జరగలేదు అంటే నేను సవాల్ విసురుతున్నా, దమ్ముంటేరా దమ్ముంటేరా అని చెప్పేసి మాట్లాడితే మా వాళ్ళు ఏం చెప్పారంటే, అన్న కార్పొరేటర్ కూడా గెలవనటి వ్యక్తికి నువ్వు పోవడం ఏందన్నా అన్నారు. అంటే నేనేం చెప్పినా అంటే, ఒక మనిషి మీద 100 సార్లు ఒకటే మాట్లాడితే ప్రజలు నిజం అనుకుంటారేమో అనేటటువంటి విషయం కూడా ఉంటుంది. నేనేం చెప్పినా అంటే, సరేనాయనా నీకేం సబ్జెక్ట్ ఉంది రా, మరి నువ్వు ఊరికే సవాల్ విసురుతున్నావు కదా, నువ్వే ఫిక్స్ చేయి సవాల్ అని చెప్పిన. ఆయన కంఠేశ్వర గుడి ముంగడ ఫిక్స్ చేసిండు. నేను మినీ ట్యాంక్ బండ్ మీద చేస్తాడో, మీ IT హబ్లో చేస్తాడో, వైకుంఠ ధామంలో చేస్తాడో అని నేను అనుకున్నా. కానీ ఆయన అక్కడ చేసిండు. సరే నేను దానికి సిద్ధంగా ఉన్నా. సిద్ధంగా ఉండి ఒక్కసారిగా నేను పెడితేనంటే డిస్కషన్ ఖతమైపోతారు బై వన్స్ ఫర్ ఆల్ అనుకున్నా. నాకు డిబేట్లు కొత్తనా? ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ సాధన కోసం మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్న మంత్రులతో కొట్లాడిన వాళ్ళం. మేము ఉద్యమంలో ఉన్నప్పుడు ఒంటి కాలు మీద ఆంధ్రలో లేస్తే వాళ్ళ మాటల యుద్ధంతో కూర్చోబెట్టిన వాళ్ళం మేము. కేంద్రంలో బడ్జెట్ ప్రవేశపెడితే ప్రధాన ఛానల్లో డిబేట్లో పోయిన వాళ్ళం మేము. నిజామాబాద్లో అభివృద్ధి మీద చర్చకు మేము వెనక పోదామా అని అనుకుంటే, మరి నిన్న పోలీసు నుంచి నాకు నోటీస్ వచ్చింది రాత్రి. నేను ప్రెస్ నోటు ఈరోజు మీరు ప్రెస్ ఉంటుందని చెప్పేసి నాకు తెలుసు, ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నేను డిబేట్ పోదాం అనుకున్నా. పోయి ఒక్కసారి కూర్చుంటే ఇక ఫర్దా ఫాస్ట్ అయిపోతుంది, ఇక మళ్ళీ ఇంకోసారి మాటలు రావని చెప్పేసి ఇది చేసిన. చెప్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి నాకు రాత్రి స్వయంగా ఇన్స్పెక్టర్ గారు వచ్చి, సార్ మీకే చేతికి ఇవ్వాలి, నేను ఫోటో దిగాలి కంపల్సరీ, ఇది పంపించాలని చెప్పేసి ఇస్తే పంపించిన. దీంట్లో ఈసీ రూల్స్ ఉన్నాయి, 144 సెక్షన్ ఉంది, మీరు ఈ డిబేట్లకు పోవడానికి వీల్లేదు, ఏదన్నా ఉంటే మీ మీ ఆఫీసులలో మీరు మాట్లాడుకోండి, ప్రెస్ మీట్లు పెట్టుకోండి, ఏమైనా చేసుకోండి, కానీ ఇట్లాంటివి మాత్రం మేము జరగనీయమని చెప్పేసి నోటీస్ ఇచ్చారు. మరి ఇచ్చినప్పుడు నేను అడిగిన, మరి నాకు ఒక్కడికి ఇష్టం లేదు, అందరికీ ఇస్తాము, ఎవరెవరైతే డిబేట్లో పాల్గొంటారో వాళ్ళందరికీ ఇస్తామని చెప్పారు. సరే వచ్చిన నేను ఒకటే చెప్తున్నా ప్రజలకి, 2014లో నేను ఈ బుక్ ప్రింట్ చేసిన. బుక్ ప్రింట్ చేసి ఇవన్నీ కూడా నేను చేయబోతున్నా అని చెప్పేసి నేను ఇంటింటికి బుక్ పంపించిన. దీన్ని రంగుల బొమ్మలు అని కామెంట్ చేసిండు. చేసిన ఆయన కూడా ఈయన్నే, వేరే ఎవ్వరు చేయలే. రంగుల బొమ్మలు ఇవి అయ్యేటియా పోయేటియా అన్నారు. ఇవేమో ఇట్లా అవుతాయి పనులు అని నేను ఫోటోలు పెట్టిన. మీ ఇప్పుడు నా దగ్గర ఇది ఒకటే బుక్ మిగిలింది, మీకు కావాలంటే మీడియా వాళ్ళు ఇప్పుడు అందరు కూర్చున్న తర్వాత నేను చూపిస్తాను మీకు. అయితే దీని తర్వాత 2018లో ఇది 2018 ఎలక్షన్లప్పుడు ఇది ప్రింట్ చేసి ఇంటింటికి వేసిన, ఇల్లు ఈ పనులు జరుగుతాయని. దాని తర్వాత 2023లో ఇప్పుడు ఈ ఎన్నికల్లో నేను ఇది పెట్టిన.
అప్పుడు రంగుల బొమ్మలు అన్నోళ్ళు ఇది రంగుల బొమ్మలు కాదు, నిజమైన బొమ్మలు, ఇవి నిజంగా తీర్చిదిద్దినమని. దీంట్లో ఇంకొక 2-3 కూడా పెట్టిన. ఒకటి నిర్మాణంలో ఉన్నటువంటి కళాభారతి, నిర్మాణంలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్, నిర్మాణంలో ఉన్నటువంటి దోబిఘాట్, ఈ మూడు ఇక్కడ పెట్టాం. ఎవరికి ప్రతిపక్షాల కనం లేనటువంటి ప్రాబ్లం. నిజంగా మీరు ఏమైనా చేసి ఉంటే చెప్పాలా, మేము ఇది చేసినాం ఇది చెప్తాం. ఎంతసేపు చెరుకట్ట కూలిపోతుంది, దాంట్లో డబ్బులు ఎక్కువైనాయి, IT హబ్లో ఉద్యోగాలు ఉండయి, కంపెనీలు లేచిపోతాయి. నువ్వు హెల్తీ డిబేట్ ఎప్పుడు ఎట్లుండాలి? నువ్వు ప్రజల కోసం ఆలోచిస్తే అరే ఆయన ఏం తెచ్చిండు, ఒకటే తెచ్చిండు, నేను వస్తా 4 తెస్తా. ఆయన ఒకటే మినీ ట్యాంక్ బండ్ చేసిండు, ఒక చెరువే చాలా గొప్పగా చెప్పుకుంటుండు, నేను 4 చెరువులోనే 4 చెరువులు చేస్తా అని చెప్పాలి. ఆ చెరువుల పేరేందో కూడా నేనే ఇస్తా లిస్టు కూడా కావాలంటే. సో ఆ డిబేట్కి నేను చెప్తున్నా కదా, నాతో డిబేట్ చేస్తే వాళ్ళ పరువు పోతుందని తెలిసే ఈ నోటీసుల డ్రామా నేను అనుకుంటున్నా. ఇక అది నేను వేరే తప్పు పట్టడానికి లేదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారేమో. ఈ డిబేట్లో పోతే పరువు పోతుంది, నువ్వు ఆయనతో మాట్లాడలేవని చెప్పేసి ఆయన వెల్విషర్స్ చాలామంది ఆయనకు అడ్వైజ్ చేసినట్టు నాకు తెలిసింది. ఎందుకంటే ఆయన పెద్ద పెద్దలతో డిబేట్ చేసిండు, పెద్ద పెద్ద ఛానళ్ళలో డిబేట్ చేసిండు, రాష్ట్ర స్థాయి దేశ స్థాయి నాయకులతో చేసిండు, ఆయన ఇంగ్లీష్లో హిందీలో కూడా డిబేట్స్ చేసిండు అని చెప్పి. సో మా నాయకులు వేదిక మీద ఉన్న వాళ్ళందరూ నాకు ఒకటే చూసేస్తారు, అన్నా మనం పని చేసినాం, మనం చెప్పుకుంటాం, బాజాప్తా చెప్పుకుంటాం, బురదల రాయేస్తే ఆ బురద మన మీదే చిల్లుతుంది, దయచేసి మీరు బురదల రాయేయకండి, ఈ ప్రెస్ మీట్ పెట్టి మీరు క్లోజ్ చేయండి ఈ రోజుకే, ఇప్పటి నుంచి ఏం మాట్లాడినా గాలి కొదిలేయండి, అనవసరంగా మనం ఎదుటోళ్ళని పెద్దగా చేస్తున్నామని చెప్పేసి నాకు అడ్వైజ్ ఇచ్చారు. మీరు మా మేయర్తో సహా మా టౌన్ ప్రెసిడెంట్తో సహా మా సీనియర్లు అందరూ అదే చెప్పారు. సో పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, మీకు తెలుసు. ఇప్పుడు నిజామాబాద్లో ప్రధానంగా చాలామంది మీడియా మిత్రులు నిజామాబాద్లో పుట్టి పెరిగిన వాళ్ళే. ఇప్పుడు నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా మీటింగ్లలో. కళ్యాణ లక్ష్మి ఎంతమందికి వస్తుంది అనగానే ఒక 10 మంది చేతులు లేపుతారు. మరి పెన్షన్ ఎంతమందికి వస్తుంది అనగానే ఒక 20-30 మంది చేతులు లేపుతారు. మరి నిజామాబాద్ అభివృద్ధి అయింది అన్న వాళ్ళు చేతులు లేపుతారు అంటే మీడియా మిత్రులతో సహా అందరు చేతులు లేపుతారు. ఎందుకంటే మీడియా మిత్రులు కూడా రెసిడెంట్స్ ఆఫ్ నిజామాబాదే కదా చాలామంది, వాళ్ళు కూడా చేతులు లేపుతారు. వాళ్ళకి లేచిన చెయ్యి, వాళ్ళకు ఉన్నటువంటి అవగాహన వీళ్ళకి ఎందుకు లేదని అడుగుతున్నా. మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు, తాహిర్ బిన్ గారు ఉన్నారు, మధు యాష్కి గారు ఉన్నారు, వినయ్ గారు ఉన్నారు, ఎండల లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఏ ఒక్కరు మాట్లాడలేదే నా మీద, ఎవరొక్కరు మాట్లాడలే. ఎందుకు మాట్లాడలే? అది నిజమైతే ఎందుకు మాట్లాడతారు? నువ్వు చేసిన పని నిజంగా ఇది చేస్తా అంటే నువ్వు ఇది చేయాలి. కానీ చెరువు మీద కూర్చొని కాళ్ళు ఇట్లా కొట్రా, చెయ్యి ఇట్లా కొట్రా, లేకుంటే మునిగిపోతావు అని చెప్పేసి గడ్డ మీద కూర్చుంటే దాని బాధ తెలియదు నీకు, నీళ్ళలో దిగితే తెలుస్తుంది. అహర్నిశలు కష్టపడి రాత్రనక పగలనక మేము తెల్లందాకా పొద్దుందాకా మా నిద్రాహారాలు మానేసి మేము పనిచేసినాం ప్రజల కోసం. నేను ఇప్పుడు చెప్తున్నా, ప్రతిపక్షాలు మాట్లాడితే ఒక చెవిలో విని రెండో చెవి వదిలేస్తా, ప్రజలు అడిగితే నేను చేస్తా. I'm answerable to public, not the ప్రతిపక్షాలు. నేను రియాక్ట్ అయింది కూడా ప్రతిపక్షాలకు ఏంటంటే ఒకటే ఒకటి, లేనిపోని అలిగేషన్స్ పెట్టడం, చర్చకు సిద్ధమా అని. అరే నిజంగా మీరు నమ్మరు, నేను కంటేశ్వర్ అంటే కంటేశ్వర్ రోడ్డు మీద కాదు, దుబ్బ శ్మశాన వాటికలో పెడదాం డిబేట్ అని చెప్పేసి ఆడికెళ్ళి మొదలు పెడదామని. మరి ఇప్పుడు ఓకే, పోలీస్ ఏమంటుంది, మీరు రోడ్డు మీద డిబేట్ పెట్టద్దు. నిజంగా మీకు ఒక మనసు అంటూ ఉంటే మా మేయర్ గారు వస్తారు. మా మేయర్ గారు ఇప్పుడు ఫస్ట్ సిటిజన్ ఆఫ్ ఇండియా మన నిజామాబాద్ కదా, ఆమెనే కార్లు ఎక్కించుకొని తిరుగుతారు. మొత్తం ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ నుంచి మొదలు పెడితే, IT hub నుంచి మొదలు పెడితే, దుబ్బా క్రిమిటోరియం కానీ మినీ ట్యాంక్ బండ్ కానీ ఇవన్నీ తిరుగుతారు. చూసి వచ్చి అప్పుడు డిబేట్ పెట్టండి. మరి 2014 నేను ఎమ్మెల్యే కాకముందు ఏముండే, ఇప్పుడు ఏమున్నాయి, ఏం జరగలే. అంటే ఫాల్స్ అలిగేషన్స్ చేస్తూ దాన్ని తప్పుదోరి పట్టేయడానికి ప్రయత్నం చేసిర్రు. దాన్ని నేను అసలు ఎప్పుడు పట్టించుకోను. ఎక్కడైనా చిన్న కామెంట్స్ పాపం ప్రతిపక్షాలు చెప్పినా నేను పాజిటివ్గా స్వీకరిస్తే తప్ప నేను పెద్దగా దాన్ని నెగిటివ్గా జోలికి పోను. దాని గురించి నేను పెద్దగా ఇట్లా అయినా ఇట్లా విడిచిపెడతా. మా వాళ్ళకు కూడా తెలుసు, అసలు అన్న పట్టించుకోడు, అన్న మాట్లాడనీయడు, అన్న సోషల్ మీడియాలో కూడా పెట్టనీయడు అనేది తెలుసు. ఎందుకంటే మేము హుందాగా ఉంటాం, మేము టైం వేస్ట్ చేయం. మీకు కూడా తెలుసు, నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లో పెట్టా. నేను అభివృద్ధి పనుల కోసం వచ్చినప్పుడు మాత్రమే మీ కవరేజ్ ఉంటుంది. ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసిర్రు, ఇక్కడ కొబ్బరికాయ కొట్టిర్రు, లేకపోతే మనమొక్కడిని తిట్టరు, మనొక్కటి తిట్టరు, మనమొక్కటి ఇదే ఉంటుంది. ఇక మేము ప్రజల కోసం పనిచేసేటటువంటి వ్యక్తులు కాబట్టి, ప్రజల కోసం జవాబుదారీ ఉండేటటువంటి నాయకులం కాబట్టి తప్పకుండా మేము కంకణం కట్టుకున్నటువంటి పనులు నేను మళ్ళీ చెప్తున్నా. 2023లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ఏదైతే మనం డిస్కస్ చాలా సందర్భాల్లో చేసినామో దానికి డొమెస్టిక్ కనెక్షన్స్ అవ్వాల్సింది ఉంది. 8,000 రూపాయలు ఖర్చు ప్రతి ఇంటి యజమానికి అవుతుంది, అది వాళ్ళే కట్టుకోవాలా. భారతదేశంలో ఏ మున్సిపాలిటీ కానీ ఏ గ్రామ పంచాయతీ కానీ లోపలికి ఇవ్వదు. మరి ఆ కనెక్షన్ కూడా స్పెషల్ ఫండ్స్ కింద నేను తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారితో శాంక్షన్ చేయించిన. మరి అవి ఇప్పుడు టెండర్స్ కూడా అయిపోయినాయి, అవి ఇప్పిస్తా. నంబర్ 1 2023 ఎన్నికల తర్వాత నా మేనిఫెస్టో. నిజామాబాద్లో కొంతమంది సోదరులు నా దృష్టికి తీసుకొచ్చారు, అన్న ఇంతకుముందు ఆల్టర్నేటివ్ డే మీ నీళ్ళు ఇచ్చిన 2023 ఎన్నికల తర్వాత 24 గంటలు నీళ్ళు మంచి తాగునీళ్ళు ఇవ్వబోతున్నాం. దాన్ని కూడా మేము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. ఈ ఆలోచన నాకు ఎట్లొచ్చిందంటే, ఒక ఏరియాలో నేను తిరుగుతున్నప్పుడు కొంతమంది మహిళలు నాకు ఎదురుపడ్డారు, నీళ్లు పట్టుకుంటూ ఎదురుపడ్డారు. అంటే బాగున్నారమ్మా అని అడిగితే నవ్వుతూ బాగానే ఉన్నాము అని నన్ను. ఏందమ్మా కొంచెం ఏదో వెటకారంగా ఉంది నవ్వులు అంటే, ఏం చేస్తాం సార్, ఇక రోజు పొద్దున నీళ్ళు ఇవ్వంగా, ఇంతకు ముందే బాగుండే, ఒక రోజు తప్పించి ఒక రోజు నీళ్ళు ఇస్తుండే, ఒకరోజు పడుకునే వాళ్ళం, ఒకరోజు లేసేవాళ్ళం, ఇప్పుడు రోజు మంచినీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఉదయాన్నే మాకు లేవాల్సి వస్తుంది అని అన్నారు. అయితే ఏంది అని అంటే పాపం వాళ్ళకు మబ్బునే మాకు మెలకు వచ్చేస్తుంది నీళ్ళు వస్తాయని అంటే, ఆ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. నేను అప్పుడు వాళ్ళకి మాట ఇచ్చిన, సాధ్యాసాధ్యాలు చూసుకొని నేను మాట ఇచ్చిన ఏమంటే, మీరు ఎప్పుడు లేవాలనో అప్పుడు లేవండి, మీరు లేచినప్పుడే నీళ్ళు వస్తాయి తప్ప నీళ్ళ కోసం మీరు రావాల్సినటువంటి అవసరం లేదు. 24 గంటల ప్రణాళిక నేను సిద్ధం చేస్తున్నా అని చెప్పిన దానికి కట్టుబడి ఉన్నా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చేస్తాను. కేటీఆర్ గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి కేటీఆర్ గారు నిజామాబాద్ వచ్చినప్పుడు ఒక్కొక్క ఐటమ్ని ఒక మున్సిపల్లో ఉన్నటువంటి హాల్ని తీసుకొని దాన్ని ఏమన్నారంటే అసెంబ్లీ కంటే బాగుంది అని చెప్పారు. మినీ ట్యాంక్ బండ్ కాదు ఇది, ఇది హైదరాబాద్కి ఎట్పార్గా ఉన్నటువంటి ట్యాంక్ బండ్ అని చెప్పారు. వైకుంఠధామాల గురించి అయితే వారు ప్రత్యేకంగా ఏం చెప్పారు, హైదరాబాద్లో మహాప్రస్థానం అని ఒకటి ఉంటుంది, అక్కడ పెద్ద పెద్దలు చనిపోతే అంత్యక్రియలు అక్కడే జరుగుతాయి. కానీ ఈరోజు నేను బల్ల గుద్ది చెప్తున్నా, హైదరాబాద్లో మహాప్రస్థానం కంటే మీవే గొప్పగా ఉన్నాయని చెప్పారు. మరి ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి, రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో వరకు తెలుసు. మరి వాళ్ళ ప్రసంగం ఎక్కడి నుంచి మొదలుపెట్టారు కేటీఆర్ గారు? ఒక ఇల్లు కట్టుకుంటే ఎంత తపన పడతామో, ఏ ఇటుక పెట్టాలనో, ఏ గ్రనైట్ పెట్టాలనో, ఏ చెట్లు పెట్టాలనో అని తపన పడతామో అంత తపనతో పనిచేసినటువంటి మీ నాయకుడు అని మొదలుపెట్టాడు. ఎందుకంటే చూసిండు, మీడియా మిత్రులకు తెలియదా నేను ఎట్లా పనిచేస్తానో మీకు తెలుసు కదా. అంటే రాజకీయాల్లో మాట్లాడడానికి చాలా ఉంటాయి, కానీ దిగజాడు రాజకీయం చేయొద్దు. నేను కూడా ఎప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి ఎవరిని నేను తిట్టలే. మా బాస్ చెప్పేది ఒకటే, మా బాస్ ఏమంటారంటే మీరు చెప్పినటువంటి పనులు మీకు చేస్తేనే మీరు అర్ధగంట మాట్లాడాలి, వేరేవాడి గురించి మనకెందుకయ్యా. వాళ్ళ బాస్ చెప్పేది ఏంటంటే మనకు చెప్పుకోవడానికి ఏం లేవు, నువ్వు దొంగ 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 అని చెప్పేసి ఊరికే సోషల్ మీడియాలో పెట్టాలి రా భయ్, 100 సార్లు దొంగ అంటే పబ్లిక్ ఏమో రా భయ్ ఆడు దొంగ అనుకుంటాడేమో అని చెప్పి చెప్పేటటువంటి సంస్కృతి వాళ్ళది. అది మాకు వాళ్ళకి తేడా. కాబట్టి ప్రజలు మమ్మల్ని అపార్థం చేసుకోవద్దు అనేటటువంటి మాటతో మేము రియాక్ట్ అయినాం. వీళ్ళు అపార్థం చేసుకుంటే మాకేంది, వీళ్ళు అపార్థం చేసుకుంటే మాకేంది, వీళ్ళతో మాకేంది.
కాబట్టి ఎవరైనా హుందాగా ఉండాలి రాజకీయాల్లో. నేను చాలా సందర్భాల్లో నేను చెప్పిన, ఆయన కూడా చెప్పిన నేను, మీరు అనవసరంగా నోరు బారేసుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు రాజకీయాల్లో. మీకు ఎవరు అడ్వైజర్ ఉన్నారో మీ అడ్వైజర్ని మార్చుకోండి. మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు నీకంటే పెద్ద నాయకులు కూడా ఎన్నో నోరు బారేసుకోరు. ఎండ లక్ష్మీనారాయణ గారు చాలా సీనియర్ నాయకుడు, బసవ లక్ష్మీనరస గారు చాలా సీనియర్ నాయకులు, ఇంకా జిల్లాలో గంగారెడ్డి గారు చాలామంది ఉన్నారు, ఎప్పుడు నోరు బారేసుకోరు. మీరు ఒక్కరు ఇట్లనే మాట్లాడతారని చెప్తే, లేదు లేదు అట్లేం లేదు, ఏముంటుంది పర్సనల్గా అన్నారు. రోజు పొద్దున్న లేస్తే నువ్వేం చేస్తావో చెప్పవు, నువ్వు చెప్పేది ఒకటే, గణేష్ గుప్తా ఇట్లా, గణేష్ గుప్తా అట్లా. కాబట్టి దాని గురించి ఇప్పటి నుంచి నేను అసలు పెట్టించుకోను. ఎందుకంటే వీళ్ళే నా నాయకులు, వీళ్ళే మా సైన్యం. నేను చెప్పినట్టు వాళ్ళు విన్నప్పుడు వాళ్ళు చెప్పింది కూడా నేను వినాలి. వాళ్ళు చెప్తుండ్రు అన్న నువ్వు అందరం కూడా చెప్పాలి. ఈరోజు ఇదే చివరి ప్రెస్ మీట్, ఎలక్షన్ దాకా మాట్లాడడం. ఏమైనా అలిగేషన్స్ గిలిగేషన్స్ ఉంటే ఎలక్షన్ తర్వాత చూసుకుందాం. నీకు మంచోడు ఎవడో చెడ్డోడు ఎవడో ఎవడిని ఎవడు దోచుకున్నాడో అవన్నీ మనం తర్వాత చూసుకుందాం అని చెప్పి నువ్వు బయటికి రా అని చెప్పారు. ఎందుకంటే అనవసరంగా నువ్వు ఒక వ్యక్తికి మనం మాట్లాడి మనం పెద్దరికం చేయొద్దు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. నిజంగా నేను కూడా అదే భావిస్తున్నా. ఇంకోటి, ఎలక్షన్ కమిషన్ అండ్ ప్రభుత్వం చట్టంకి మేము లోబడి పనిచేస్తాం. నోటీస్ ఇచ్చిండ్రు, నేను చెప్పిన ఓకే నేను ప్రెస్ మీట్ అన్న పెట్టుకోవచ్చా అని అడిగినాను. వాళ్ళకి అడిగి నేను ప్రెస్ మీట్ అన్న పెట్టుకోవచ్చా లేకుంటే దానికి కూడా ఏమైనా క్లాజ్ ఉంటుందా అంటే, మీ ఆఫీస్లో మీరు ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి మాకు అభ్యంతరం లేదు, రోడ్డు మీద మాత్రం డిబేట్లు గిబేట్లు పెట్టొద్దు అని చెప్పారు. సరే నేను వాళ్ళకి చెప్పిన వచ్చిన, నేను ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టినా అయిపోయింది. ఇంకొకసారి ఎవరన్నా మాట్లాడికి టెక్స్ పెడతాం తప్ప మేము పట్టించుకోము. ప్రజల ఆశీర్వాదం మాకుంది, ప్రజల ఆశీర్వాదం మాకుంది. 2023 ఎన్నికల్లో గంట బజాయించి నేను చెప్తున్నా, గెలిచేది మేమే, గులాబీ జెండా వాతేది మేమే, దీంట్లో ఎలాంటి సందేహం లేదు. 2023లో ఖచ్చితంగా నిజామాబాద్ మీద మళ్ళీ గులాబీ జెండా వాతున్నాం. నేను 2014లో జరిగినటువంటి మేయర్ ఎన్నికల్లో మేము 10 గెలిచినాం, వాస్తవానికి 26 కావాలి. ఆ రోజు నేను చెప్పిన నిజామాబాద్ మున్సిపల్ మీద ఎగిరేది గులాబీ జెండా అంటే కొంతమంది మా వాళ్ళు సర్ప్రైజ్ అయ్యారు, ఎట్లా సాధ్యమవుతుందని. గులాబీ జెండా పాతి తీరినాం. 2023లో సారీ మన 2018-19లో మేము గెలిచింది 13. అప్పుడు ఇట్లనే కులాలు మతాలు గొడవలు, ఇప్పుడు కూడా ఇదే జరుగుతుంది నిజామాబాద్ పట్టణంలో. కుల మతాలకు చిచ్చు పెట్టాలనేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. ప్రజలారా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఒక్కటి గమనించండి, ఈ విషయం నేను చెప్పాలి కంపల్సరీ. 2019 ఎన్నికల్లో అల్లర్లు సృష్టించిర్రు, మత కల్లాలు సృష్టించి దాని ద్వారా లబ్ధి పొందరు. లబ్ధి పొంది అబాస్ పాలైనరు, ఏం జరగలే. ఇప్పుడు కూడా ఒక దింపుడు కల్లె మాష అంటాం కదా, దింపుడు కల్లె మాష.
మరి బరిలో ఉన్నటువంటి చాలామంది నాయకులకు మనకు గెలిచేది లేదు ఏం లేదని చెప్పేసి వాళ్ళు తప్పుకున్నారు ఇక్కడ నుంచి. మేము పోటీలో మేము ఉండము, మేము తప్పుకుంటాం, మాకు వేస్ట్ ఈడ నిలబడితే అని చెప్పేసి తప్పుకున్నారు. జాగ్రత్తగా ఉండండి, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు మీది, మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కానీ ఈ రెచ్చగొట్టేటటువంటి భావాలకు కానీ వీటికి మీరు ఇంప్రెస్ అయ్యో దానికి అట్రాక్ట్ అయ్యో దానికి ఓటు ఇవ్వద్దు. అభివృద్ధి చేసింది ఎవరు, చేసేది ఎవరు? ఒకటి రాబోయేది టీఆర్ఎస్ ప్రభుత్వం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబోయేది ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఎండల లక్ష్మీనారాయణ గారు 5 సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన మా సోదరుడే, నేను గౌరవిస్తా, దాంట్లో ఎలాంటి ఇదేం లేదు. కానీ ఆయన మనిషి మంచోడే, కానీ ప్రభుత్వం వేరే ఉంది అక్కడ. ప్రభుత్వం వేరే ఉంది కాబట్టి అక్కడ ఏం చేయలేకపోయినా ఆయన. ఏ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ఎమ్మెల్యే ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. చివరిగా బీఆర్ఎస్ ప్రభుత్వం రావడం ఖాయం, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు రావడం ఖాయం. మళ్ళీ ఈ బుక్ చూసిన తర్వాత ప్రజలు నన్ను నమ్మడం ఖాయం, నన్ను ఎమ్మెల్యేగా తిరిగి ఎన్నుకోవడం ఖాయం. ఎందుకంటే నిజామాబాద్ ప్రజలు చాలా మంచోళ్ళు. 2014 తర్వాత నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తవ్విన తర్వాత నేను చెప్పిన ఇదే ఒక్క విషయం చెప్పేసి నేను ముగిస్తేగా, 2014లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నేను తల మీద ఎత్తుకొని మొత్తం చేసిన తర్వాత దుమ్ము వస్తుంది, తవ్వుతారు, ప్రజలకు ఇన్కన్వీనియన్స్ అవుతుంది, మీరు మెయిన్ రోడ్ల మీద పోతుంటే ముక్కు మూసుకొని పోయేటటువంటి పరిస్థితి, కొన్నిసార్లు మీ గల్లీలలో చదివితే మీ ఇంటికి కారో బైకో పోనటువంటి పరిస్థితి. అప్పుడు కోపం వస్తే మీరు నన్ను తిట్టండి అని చెప్పిన, దీనికి పూర్తి బాధ్యత నేను అని. కానీ నిజామాబాద్ ప్రజలు ఎంత మంచోళ్ళు తెలుసా, తిట్టడం కాదు కదా, మనకు స్వతంత్రం వచ్చి నుంచి నిజామాబాద్ నియోజకవర్గం ఏర్పడ్డ నుంచి నాకు వచ్చినన్ని ఓట్లు ఇంతవరకు ఎవరికి రాలే. అది ప్రజల్లో ఉంది. మరి ఇప్పుడైతే చాలా మంచి పనులు చేసినాం కదా, చాలా మంచి పనులు చేసినాం. ఖచ్చితంగా ప్రజల ఆశీర్వాదం మాకు ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తూ మేము గట్టిగా నమ్ముతూ మళ్ళీ ఎగిరేది గులాబీ జెండానే, మాకు ఎలాంటి 1% కూడా డౌట్ లేదు అని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ.